అందరికీ నమస్కారం. Welcome to News4TV. నేను మీ దేవసహాయాన్ని. ఈరోజు కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం కోసం మీ ముందుకు రావడం జరుగుతుంది. బాపులపాడు గ్రామంలో, బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో, బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఒక హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి విషయంలో శూన్యం కనపడుతుంది. గతంలో ఈ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఎంతోమంది దగ్గర నుంచి డొనేషన్లు అంటే విరాళాలు పోగు చేశారు. విరాళాలు పోగు చేసి విరాళాలు తీసుకొచ్చి ఆ శ్మశాన వాటికను అభివృద్ధి చేస్తానన్నారు. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి చేస్తానన్నారు. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి విషయంలో జరుగుతున్న పనులు ఎందుకు నిలిచిపోయాయి? అభివృద్ధి ఎందుకని ఆగిపోయింది? డబ్బులు లేక ఆగిపోయిందా? విరాళాలు లేక ఆగిపోయిందా? విరాళాలను తినేశారా? అసలు వచ్చిన విరాళాలు ఎంత? ఆ విరాళాలు వచ్చిన విరాళాలు ఎంత ఖర్చు పెట్టారు? శ్మశాన వాటిక అభివృద్ధి చేద్దాము అనుకొని విరాళాలు పోగు చేసి ఆ పనులు స్థాపించిన కాకాని బాబు గారు ఎందుకని ఈ యొక్క శ్మశాన వాటిక అభివృద్ధిని నిలిపివేశారు? ఇవన్నీ ప్రశ్నార్థకంగానే ఉన్నాయి. ప్రజలు కూడా అర్థం కావడం లేదు. మండలానికి మేజర్ పంచాయతీ బాపులపాడు గ్రామం. అలాంటిది బాపులపాడు మండలంలో ఒక చిన్న గ్రామం అయినటువంటి ఒక తిప్పనగుంట గ్రామంలో హిందూ శ్మశాన వాటిక ఎంతో అభివృద్ధి చెందింది. అదేవిధంగా మనం మన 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 మండలం దాటి మన పక్కన ఉన్న గ్రామాల గురించి మాట్లాడుకుందాం. మన పక్కనే ఉన్నటువంటి గ్రామము సీతారాంపురం గ్రామంలో కూడా హిందూ శ్మశాన వాటిక ఎంతో అభివృద్ధి చెందింది. అక్కడికి వెళ్తే అది హిందూ శ్మశాన వాటిక లాగా ఉండదు, ఒక గార్డెన్ లాగా ఉంటది. పరిస్థితి అట్లా అంత అభివృద్ధి చేశారు ఇది. కానీ బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికి మాత్రం అభివృద్ధికి నోచుకోలే. చాలా మంది ఆశపడ్డారు, ఇక మా హిందూ శ్మశాన వాటికి అభివృద్ధి చెందుతుంది, ఇక మాకు ఏ ఇబ్బందులు లేవు, సిటీలో ఏ విధంగా అయితే విజయవాడ వంటి సిటీలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మా బాపులపాడు గ్రామ పంచాయతీ కూడా అభివృద్ధి చెందుతుందని ఎంతో ఆశపడ్డారు. కానీ అది శూన్యంగానే మిగిలిపోయింది. అది పనికిరాని స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు పరిస్థితిలో మనం గమనించినట్లయితే విజువల్లో కూడా మనం చూస్తున్నాము. విజువల్లో కూడా మనం చూస్తున్న పరిస్థితులు మనం గమనించినట్లయితే ఆ హిందూ శ్మశాన వాటిక కడుతూ కడుతూ కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. మనం ఏదైతే శివుడి విగ్రహం చూస్తున్నాం, పెద్ద శివుడి విగ్రహం ఉంది అక్కడ. ఆ పెద్ద శివుడి విగ్రహం కూడా ఎంతో ఖర్చు చేసి బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో, బాపులపాడు గ్రామ పంచాయతీలో చూస్తే హిందూ శ్మశాన వాటిక అరే ఎంత ఎలా కట్టారా ఎంత బాగా కట్టారా అనిపించుకోవాలని ఒక సంకల్పంతో హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి పనులు ప్రారంభించారు. నిలిచిపోయాయి. హిందూ శ్మశాన వాటిక పైన ఫిర్యాదులు, హిందూ శ్మశాన వాటిక పైన కంప్లైంట్లు, హిందూ శ్మశాన వాటిక పైన తినేశారని కొంతమంది ఫిర్యాదుల మేరకు మాకు వచ్చిన సమాచారం ఏంటంటే, కొంతమంది ఫిర్యాదుల మేరకు ఆ హిందూ శ్మశాన వాటికి మిగిలిపోయింది, అభివృద్ధికి నోచుకోలేదు, ఆగిపోయిందని మాత్రం మాకు వచ్చిన సమాచారం. సరే, అసలు దీంట్లో పూర్తి వివరాలు మనము తొందరలోనే తెలుసుకుందాం. బాపులపాడు గ్రామ పంచాయతీ హిందూ శ్మశాన వాటికి నిధులు అంటే విరాళాలు వచ్చింది ఎంత, ఇప్పుడు వరకు ఖర్చు పెట్టింది ఎంత, ఇంకా ఖర్చు అవ్వాల్సింది ఎంత, ఇంకా ఖర్చు అవ్వాల్సిన దానికి నిధులు ఎవరు పోగు చేస్తారు, నిధులు ఎవరిస్తారు, విరాళాలు ఎవరిస్తారు, ఆ పంచాయతీ భరించిద్దా దీని అభివృద్ధి కోసం అనే వివరాలు ఇంకో ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. కానీ ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి నోచుకోకుండా నిలిచిపోవడానికి కారణం కొంతమంది వ్యక్తులని మాత్రం స్పష్టంగా News4TV ఒక సమాచారం అయితే అందుతుంది. దాని మీద కూడా మనము ఆ వివరాలు సేకరిస్తున్నాము, ఎందువల్ల ఆగిపోయింది అన్నటువంటి వివరాలు సేకరిస్తున్నాము. కానీ మన గ్రామము అభివృద్ధి చెందకుండా కొంతమంది అడ్డుకుంటున్నారని మాత్రము స్పష్టంగా News4TV సమాచారం అందుతుంది. ఏదైతే హిందూ శ్మశాన వాటికను మనం చూస్తున్నాము, ఆ దయనీయమైన పరిస్థితిలో ఉందో మనం ఒకసారి గమనిస్తున్నాము. టైల్స్ వేసుకొని ఒక పక్కన సిటీలో వర్షం వచ్చినప్పుడు కూడా కాల్చడానికి ఆ ఏర్పాట్లన్నీ కూడా తడిచిపోకుండా ఏర్పాట్లన్నింటినీ కూడా ఎంత బాగా ఏర్పాటు చేశారో మనం చూస్తున్నాం. ఆ బిల్డింగ్లు కూడా ఎంత అందంగా నిర్మించారో మనం చూస్తున్నాం. ఆ శివుడి విగ్రహం మొదలుకొని ఆ బిల్డింగ్లు, అదేవిధంగా ఎవరైనా చనిపోతే వారి పిల్లలు ఎక్కడో దూరంగా ఉంటే వాళ్ళని భద్రపరిచి కుటుంబ సభ్యులు వచ్చే వరకు కూడా దాన్ని ఉంచడం కోసం కూడా రూములు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. కానీ కొంతమంది ఫిర్యాదు చేయడం వల్ల ఈ శ్మశాన వాటికి ఇక్కడ నిలిచిపోయింది. బాపులపాడు గ్రామ పంచాయతీ అధికారులకు కానీ, లేదు రాజకీయ నాయకులకు కానీ, ఉన్నతాధికారులకు కానీ ఒక విజ్ఞప్తి, ప్రజల తరపు నుంచి ఒక విజ్ఞప్తి, అభివృద్ధిని మాత్రం నిలిపివేయడం ఎంతవరకు కరెక్టు? జరుగుతున్న అభివృద్ధి ఎందుకు నిలిపివేయాలి? కంప్లైంట్లు ఉన్నాయి, ఫిర్యాదులు ఉన్నాయి, తినేశారు, ఓకే, దాని మీద ఎంక్వైరీ చేయించండి, దాని మీద ఎంక్వైరీ జరిగించండి. కానీ ఎంక్వైరీ చేయించి కనీసం మనిషిని మార్చైనా ఆ అభివృద్ధి పనులు కొనసాగించాలి కదా. ఆ అభివృద్ధి పనులు కొనసాగించుకోకుండా అభివృద్ధి పనులు నిలిపివేయటం వల్ల బాపులపాడు గ్రామం అభివృద్ధి అనేది ఆగిపోతుంది. బాపులపాడు గ్రామం వైపు బాపులపాడు మండలానికి మేజర్ తలమాలకంగా ఉన్నటువంటి బాపులపాడు గ్రామ పంచాయతీని చూడాలంటే అభివృద్ధిని చూడాలి. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారు ఒకే దృఢ సంకల్పంతో ఉన్నారు, ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలి. నాకు ఇష్టమైంది బాపులపాడు మండలం, బాపులపాడు మండలం అభివృద్ధి కోసమే నేను పనిచేస్తున్నానని ఆయన పదే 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 చెప్తున్నారు. కానీ ఆయన అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. ఆ అభివృద్ధిని మనం అడ్డుకుంటున్నాం.
ఆ అభివృద్ధి జరగకుండా మనమే కొంతమంది నాయకులే దాన్ని అడ్డుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా బాపులపాడు హిందూ శ్మశాన వాటిక పైన బాపులపాడు గ్రామ పంచాయతీ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వ ఉన్నతాధికారులు కానీ దీనిపైన దృష్టి పెట్టి బాపులపాడు గ్రామ పంచాయతీలో పరిధిలో ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికతో పాటు మరికొన్ని ఇంకా అభివృద్ధి చేసి బాపులపాడు గ్రామ అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరు తోడ్పాటు అందిస్తే బాపులపాడు గ్రామ పంచాయతీ తలమానికంగా ఉంటుంది. కాబట్టి హిందూ శ్మశాన వాటికను మొట్టమొదటిగా మనం హిందూ శ్మశాన వాటికను దాని అభివృద్ధి పనులు ప్రారంభిస్తే, నాయకులు కానీ అధికారులు కానీ పూనుకొని దాన్ని ప్రారంభిస్తే ఎంతో మంది అక్కడ శ్మశాన వాటికి వస్తున్నటువంటి ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటుంది. రేపు రానున్నది వర్షాకాలం, ఆ శ్మశాన వాటికి అభివృద్ధి జరిగితే దహన సంస్కారాలు చేసుకోవడానికి కానీ, లేదంటే పిండాలు పెట్టుకోవడానికి కానీ, ఆ గదులు కానీ ఆ రూములు కానీ దేనికైనా ఉపయోగపడతాయని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా గ్రామ పంచాయతీ అధికారులు, ఉన్నతాధికారులు దానిపైన చర్యలు తీసుకొని అసలు ఎందుకు ఆగిపోయింది, ఎందుకు నిలిపివేయాలి, మనం ఇప్పటికైనా అభివృద్ధి చేద్దామని ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఎన్ని నిధులు వచ్చినాయి, ఈ నిధులు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు అయినాయి, ఇంకా మిగిలిన ఎంత, అసలు దీంట్లో ఇంకెంత ఖర్చు కావాలన్న విషయాలు పూర్తి వివరాలు త్వరలో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చి నిలిపివేసినటువంటి కాకాని బాబు దగ్గర నుంచి కూడా తొందరలో మన News4TV interview తీసుకుని ఉంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.